Visakha steel plant ప్రైవేటీకరణ అంశాన్ని కేంద్ర మంత్రి కుమారస్వామి తోసిపుచ్చారు. పరిశ్రమ పునరుద్ధరణకు ప్రధానికి నోట్ సమర్పిస్తానని తెలిపారు. స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థిక అభివృద్ధికి సహాయపడుతుందని తనకు అర్థమైందన్నారు. అధ్యయనం కోసమే స్టీల్ ప్లాంట్కు వచ్చానన్న ఆయన ఇక్కడ పరిస్థితిని ప్రధానికి నివేదిస్తానని తెలిపారు. కార్మిక కుటుంబాలు జీవనోపాధి కోసం ఈ ప్లాంట్ పైన ఆధారపడిన వాళ్ల అభిప్రాయం తనకు అర్థమైందన్నారు. ఈ ప్లాంట్ను పరిరక్షించడం తమ బాధ్యతని కుమారస్వామి తెలిపారు.
Every issues I discussed in the threadbare. I wanted to give a report to the Honorable Prime Minister and to take his blessing to revive this R I N L plant, because I can understand the feeling of the Visakhapatnam and uh, surrounding uh, citizens, the sentiment which they have in their mind. There is a possibility of uh, reviving and give a new life to this uh, R I N L plant. For that, actually, today I visited the plant personally for M O S uh, Vermaji also and our uh, local uh, M P Bharat, Bharatji and our uh, uh, B J P leader Narasimha Rao and, uh, and Vishnu, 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 Vishnu Raju M L A and uh, Srinivas, Srinivas Raju. Everybody visit sale director, uh, director also. We all visited the plant. Even today also, we have discussed several issues. They have given several advices. Yes, day before yesterday, while I am coming here, I had a meeting with our backers also. Ultimately, we are going to
Visakha steel plant ప్రైవేటీకరణ అంశాన్ని కేంద్ర మంత్రి కుమారస్వామి తోసిపుచ్చారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వరలక్ష్మి, ఉదయం నుంచి కూడా ఆ స్టీల్ మంత్రి సమీక్షలు నిర్వహించడం జరిగింది. స్టీల్ ప్లాంట్ లో దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి కూడా ఆ కార్మికులు అనేక రూపాల్లో ఉద్యమాలు చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పడం జరిగింది. ఆ కూటమి ప్రభుత్వం వస్తే కనుక తప్పనిసరిగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉండదని ఆ టీడీపీ అయితే జనసేన అయితే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఇటీవల కార్మికులంతా కూడా కుమారస్వామిని కలిసి వినతి చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ కుమారస్వామి స్టీల్ ప్లాంట్ ని అధ్యయనం చేసేందుకు ఇక్కడ రావడం జరిగింది. నిన్న సాయంత్రం వచ్చిన కుమారస్వామి ఇవాళ ఉదయం పదకొండు గంటల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ స్టీల్ ప్లాంట్ సందర్శించడం, కార్మికులతోనూ అధికారులతోనూ మొత్తం ఆర్థికంగా పరిస్థితి కూడా చూసిన అనంతరం కూడా మీడియాతో మాట్లాడారు. ఆయన ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని ఆయన తోసిపుచ్చడం జరిగింది. ఎందుకంటే పరిశ్రమను మరింత అభివృద్ధి చేసే విధంగా తమ ఒక నోటు తయారు చేసి ప్రధానమంత్రికి ఇస్తామని, ప్రధానమంత్రి ఒక నెల రెండు నెలల్లో దీనికి సంబంధించిన సమస్యను కూడా పరిష్కరిస్తామని, ప్లాంట్ అభివృద్ధికి తాము పాటుపడతామని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కార్మికుల మనోభావాలు తనకు తెలుసని, దాదాపు వేలాది మంది కార్మికులు ఈ స్టీల్ ప్లాంట్ పై ఆధారపడుతున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేసే విధంగా, జీవనోపాధి చూపించే విధంగానే తగు చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. కార్మిక సంఘాలు అయితేనే, అధికారులు అయితే మొత్తం అందరూ కూడా కుమారస్వామిని కలవడం జరిగింది. కార్మిక సంఘాలు అన్ని సంఘాలు కూడా కలిసి ఈ ప్లాంట్ కాపాడాలి. దాదాపు వేలాది మంది కార్మికులు ఈ ప్లాంట్ పై మొత్తం జీవిస్తున్నారు కాపాడడం కోసంతో ఆయన పాజిటివ్ గానే స్పందించడం జరిగింది. ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దని విజ్ఞప్తి మేరకు ప్రధానమంత్రితో చర్చించిన అనంతరం తప్పనిసరిగా ఒక ప్రకటన కూడా చేస్తామని చెప్పింది. ఆ ఇందులో పాల్గొన్నటువంటి గాజువాక ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడప్పుడే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉండే ప్రసక్తి లేదు, దీన్ని ఏ విధంగా కాపాడాలని, దీని నిధులు ఏ విధంగా తీసుకురావాలి, లేకపోతే గనులు ఏ విధంగా తీసుకురావాలి, బొగ్గు ఎక్కడి నుంచి తీసుకురావాలని అంశాలను పరిశీలిస్తున్నామని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఆ స్టీల్ ప్లాంట్ కార్మికులకైతే కుమారస్వామి ఒక గుడ్ న్యూస్ చెప్పారని చెప్పొచ్చు. వాళ్ళు కూడా కార్మికులు కూడా ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానమంత్రి కేంద్రం అధికారికంగా ప్రకటిస్తే మాత్రం ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్య తీరే అవకాశం ఉంది.
Okay,
Varalakshmi.
right Vasu, thank you.